ఏం కావాలండి ఇప్పటిదాకా చనిపోయిన వారి పోస్ట్ మార్టం రిపోర్ట్స్ చూపిస్తారా అవి ఎవరికి పడితే వాళ్ళకి ఇవ్వడం కుదరదండి ఈ ఊరి ప్రెసిడెంట్ అయిన మా నాన్న వర్మ ఇస్తే ఓకే కదా ఇదిగోండి ఒక్క నిమిషం అన్ని కేసులు సూసైడ్లను క్లోజ్ చేశారు నోట్లన్నీ గాంధార లిపిలోనే రాసున్నాయి అందరూ ఒకేలా రాసి చనిపోయారు వీళ్ళకి తెలుసు నేను చెప్తాను ఆ చనిపోయిన వాళ్ళకి ఏమాత్రం చదువు రాదు వాళ్ళు లెటర్ రాసి చనిపోవడం ఏంటి వాళ్ళ పోస్ట్మార్టం రిపోర్ట్స్ లో ఎలాంటి ఎవిడెన్స్ లేదు మేఘనా రిపోర్ట్ కూడా క్లియర్ ఆలయ కోనేర్ లోతు ఫైవ్ ఫీట్ మాత్రమే అండ్ హైట్ ఫైవ్ అండ్ హాఫ్ ఫీట్ దానిలో మునిగి చావటం ఛాన్సే లేదు కావాలని మునిగితే తప్ప మేఘనాది కూడా సూసైడ్ కేసే సార్ ప్లీజ్ నాకు మీ సాయం కావాలి ఇప్పటి వరకు ఎవరెవరు చనిపోయారో నేను వాళ్ళ ఇంటికి వెళ్ళి అందరితో మాట్లాడాలి ఐ నీట్ టాక్ టు దెబ్ పర్సనలీ సరే నీ ఇష్టం కానీ నీ మొండితనంతో నువ్వు దేవుడికి ఎదురెల్తున్నావు కాదే జాగ్రత్త పాపం మేగనరా దానికి మన తప్ప ఎవరు లేరు దాని చెప్పింది ఎవరైనా సరే వదలకూడదురా వాడు దేవుడైనా సరేరా విడిచిపెట్టే సమస్య లేదు ఎక్కువైంది నువ్వు ఇంకా విషయం చెప్పాలరా ఏదన్నా పొద్దునే మా ఇంకా పడుకోరా చాలా అర్జెంట్ రా పోసుకోరా చాలా భయంగా ఉందిరా బాత్రూమ్ వచ్చి చాలా త్వరగా ఉంది ప్లీజ్ ప్రతి దానికి భయం అంటావేంట్రా పిచ్చోళ్ళలాగా హిడ్ మాస్టర్ని చంపినట్లు ఆ నెమ్మల్ని నన్ను చంపేస్తే పిచ్చా నీకేమైనా నెమ్మది మనిషిని చెప్పడం ఏంట్రా దేవుడు దయ్యం అనుకుంటూ సైన్స్ అంతగా పెరిగిన ఈ రోజుల్లో పదా థ్యాంక్స్ నువ్వు నీ యథా ఉపాయాలు నీకేమైనా చెప్పే రా అక్కడితో నువ్వేంట్రా ఈరోజు రే సూరే ఇంకెక్కువైపోయింది రా చాలా హలో నిజం రా

ఏంటి బాబు ఇదంతా ఈ ఊర్లో సీసీటీవీ కెమెరాలు ఇన్స్టాల్ చేశాను సిసిటీవీ కెమెరా అదెందుకు అన్ని నిజాలు బయటికి రావాలంటే కొన్ని ఎక్కువ కళ్ళు అవసరం లేండి మన ఊరిలో ఎవరు ఎక్కడ ఏం చేస్తున్నారో నాకు తెలుస్తుంది కెమెరాలు ఎక్కడ పెట్టానో నాకు మాత్రమే తెలుసు ఎవ్వరూ తప్పించుకోలేరు ఇక్కడి నుంచి నేను కుమార్ ఇంట్లో ఉంటాను సార్ కార్తిక్ మా వల్ల నీకేమైనా లేదండి మీ ఊరి వాళ్ళ దృష్టిలో నేను దేవుడికి ఎదురెళ్తున్నాను నేను మీ ఇంట్లో ఉంటే మీరందరికీ సమాధానం చెప్పాల్సి వస్తుంది అది నాకు ఇష్టం లేదు మీ ఇద్దరు ఏం చేస్తున్నారు బ్యాగ్లు ఎందుకు సర్దున్నాయి ఎక్కడికి వెళ్తున్నారు వెళ్తున్నారు కాదురా వెళ్తున్నా నీ బ్యాగ్ కూడా ప్యాక్ చేశాను మన ముగ్గురికి హైదరాబాద్కి ముందుకెళ్లి తీసుకురా ఏంట్రా సడన్ గా ఒకసారి మళ్ళీ చూడరా ఏమైందిరా ఏమైంది ఇక్కడికి నేను రాత్రి వాడికి నెమలి కనిపించింది వాడి భయంతో కళ్ళు తిరిగి పడిపోతే నేనే లోపలి తీసుకొచ్చా ఆ రోజు నేను నెమలు చూశానంటే నువ్వు నమ్మలేదు ఇప్పుడు వీడు కూడా చూశాడు ఇప్పటికే నమ్ముతావా రాత్రి ఏమైనా మందేశారా వేశాను రా నాకు చేకిలంటే భయం మందేస్తా కంట్రోల్ తప్పుతా మరి వీడి గురించి ఏంటి ఏం మాట్లాడుతున్నారా నిజం రా నిజం నా మొహం మీదకి ఇలా తూకి మాయమైపోయింది నా గుండె ఆగినంత పని అయింది రాత్రి కార్తీక్ ఇక్కడేదో శక్తి అయితే ఉంది కార్తీక్ దాని పేరు నువ్వు దేవుడని పెడతావు లేదా నాకు తెలియదు కానీ మొండిగా ముందుకు తీసుకెళ్లి ప్రాణాల మీదకి మాత్రం తెచ్చుకోవద్దు ఇప్పటికే ప్రాణం పోగొట్టుకున్నాం మన ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం కార్తిక్ ఇంకా ఇంటిస్తున్నాం కార్తీక్ తీసుకెళ్ళిపోతారా కానీ ఇక్కడ మాత్రం వెళ్ళిపోదాం నా కోసం ప్రియ ప్రియ కోసం వాళ్ళ నాన్న చివరికి ఆయన వెళ్ళిపోయారని ఊర్లో వాళ్ళందరూ వెళ్ళిపోతారు ఊరు ఖాళీ అయిపోతుంది మనుషులతో పాటు మేఘ్నా చావు ఉన్న రహస్యం ఊరు దాటిపోతుంది అది మనకి ఎప్పటికీ దొరకదు కోసం ఈ ఊర్లో చనిపోయిన పదిహేను మంది కోసం నేనుంటాను వీటి వెనక దేవుడున్నా సరే నా కళ్ళతో చూసే వరకు నా చేతులతో పట్టుకునే వరకు ఈ ఊరు వదిలే ప్రసక్తి లేదు రే టిక్కెట్లు వద్ద వద్దురా రే బావా మేము కూడా ఎక్కడే ఉండిపోతారా కార్తిక్ని కోసం అంతేరా వద్దు ఈ ఇంట్లోనే మనకిదంతా జరిగిందంటే ప్రమాదం మన పక్కనే ఉంది మీరు ఉండటం ఇక్కడ సేఫ్ కాదు మిమ్మల్ని కూడా నేను దూరం చేసుకోలేను మీరు వెళ్ళడమే కరెక్ట్ పదండి